నమస్తే. జడ్జిమెంట్ డే జూన్ నాలుగు.
राहुल गांधी बोल रहा है वो सच है और नरेंद्र मोदी प्रधानमंत्री नहीं बन रहा है। खत्म कहानी।
మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా టకాటక్ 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 ఖటాకట్ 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 అప్డేట్స్ ఉంటాయి. సో ఈ లైవ్ కార్యక్రమంలో మీరందరూ stay with Bharatavarsha for accurate information and fastest information. అయితే గ్రాఫిక్స్ సొబగులు ఉండవు, అలంకరణలు ఉండవు,
मेरे तीसरे कार्यकाल में आप अपने सपने अपनी आंखों के सामने पूरे होते देखेंगे।
వికృత అరుపులు, అర్థం లేని ఉపన్యాసాలు లేకపోతే చర్చలు ఉండవు. ప్రశాంతంగా జరుగుతున్న కౌంటింగ్ ప్రక్రియను అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చినటువంటి డేటాను మీ ముందుకు తెచ్చేటటువంటి ప్రయత్నమే మనం చేయబోతున్నాం. రేపు పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల దాకా లైవ్ కొనసాగుతూనే ఉంటుంది. మీరు మాతో ఉండండి, మా టీం మీతో ఉంటుంది. So stay with Bharatavarsha, me support చాలా అవసరం. టకాటక్ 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 ఖటాకట్ ఖటాకట్ ఖటాకట్.